షట్తిల ఏకాదశి. ఏకాదశులు చాలా పవిత్రమైనవి. ధాన్యాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. రోజులో ఎక్కువ భగవంతుని స్మరణ చేస్తూ ఉండాలి. ప్రతి పదహైదు రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. పురుషోత్తమ మాసం అంటే అధిక మాసంలో రెండు ఏకాదశులు కలుపుకొని మొత్తం ఇరవై ఆరు ఏకాదశులు ఉన్నవి. సహజంగా ఏకాదశులు అన్నీ కూడా పరమ పవిత్రమైనటివి. మనం ఆ రోజు తప్పకుండా ఉపవాసం ఉంటూ ఈ ఏకాదశులన్నీ కూడా భక్తి శ్రద్ధలతో పాటించాలి. ఈ ఏకాదశులు లిస్టు ఇలా ఉంది. ఇది ప్రతిసారి మనం చెప్పుకుంటున్నాము. ఈ షట్తిల ఏకాదశి పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి షట్తిల ఏకాదశి. ఈ ఏకాదశి యొక్క వృత్తాంతాన్ని శ్రీకృష్ణ భగవాన్ నుండి నారదముని తెలుసుకున్న విషయాలను సంవాద రూపంలో భవిష్య పురాణంలో వర్ణింపబడి ఉంది. ఈ వృత్తాంతాన్ని తెలుసుకున్నాం. ఒకసారి దాల్భ్య ఋషి పులస్త్యునితో, ఓ బ్రాహ్మణోత్తమ, ఈ మర్త్యలోకం అంటే భూలోకంలో జనులు బ్రాహ్మణ హత్య, ఇంద్రియ భోగం వంటి నానా రకాలైన పాపాల్లో నెలకొని ఉన్నారు. పాపాల ఫలితంగా వారికి కలిగే నారకీయ పరిస్థితుల నుండి వారు ఏ విధంగా బయటపడగలరో నాకు వివరించండి అని అడుగుతాడు అనమాట. అప్పుడు పులస్త్యుడు దానికి సమాధానం చెప్తూ, మహాభాగా, పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే షట్తిల ఏకాదశి రోజు మనిషి నిర్మల చిత్తంతో భగవంతుని అర్చించాలి. ఆ విధంగా అర్చించే సమయంలో అతడు ఈ విధంగా ప్రార్థించాలి. ఓ జనార్దన, పరమ కరుణామయుడైన ఓ కృష్ణ, నీవు పాపులను ఉద్ధరించేవాడివి. అవిద్యాసాగరంలో మునిగిపోయే వారి పట్ల కరుణను చూపించు. ఓ భగవాన్ జగదీశ్వర, లక్ష్మీ చేత సేవలు అందుకుంటున్నటువంటి ఓ దేవదేవ, నీవు నా అర్చనను స్వీకరించు అని ప్రార్థించి తర్వాత గొడుగు, వస్త్రము, పాదరక్షకులు, నీటి ముంతను దానమిచ్చి బ్రాహ్మణులను పూజించాలి. శక్త్యానుసారము నల్ల గోవులను, నువ్వులను అంటే తిలలు అంటారు నువ్వులను, తిలలను ఉత్తమ బ్రాహ్మణులకు దానమివ్వాలి. తిలలను దానమివ్వడం ద్వారా మనిషి అనేక సంవత్సరాలు స్వర్గలోక నివాసాన్ని పొందుతాడు. ఈ ఏకాదశి రోజు మనిషి నువ్వులను కలిపిన నీళ్ళలో స్నానం చేయాలి. నువ్వులను పలచని ముద్దగా చేసి శరీరానికి రాసుకోవాలి. నువ్వులతో యజ్ఞం చేయాలి. పితృదేవతలకు తిలోదకాలు ఇవ్వాలి. నువ్వులను దానం చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా అన్ని పాపాలు తొలగిపోతాయి. అందుకే ఈ ఏకాదశికి షట్తిల ఏకాదశి అనే పేరు వచ్చింది. షట్తిల ఏకాదశి మహిమను, దానిని పాటించడం వలన కలిగే లాభాన్ని విరగొనినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఒక కథను నారదమునికి చెప్పాడు. అది ఈ విధంగా ఉంది. కృష్ణ భగవానుడు చెప్తున్నాడు, అతి పురాతన కాలంలో ఒక బ్రాహ్మణ వనిత ఉండేది.
కఠోరమైన బ్రహ్మచర్య వ్రతంతో ఆమె దేవదేవుని సేవలో నెలకొని ఉన్నది. భగవత్ సేవలో నిరంతరము అనేక రకములైన వ్రతాలు చేస్తూ ఆమె బక్కచిక్కిపోయింది. నిరుపేద బ్రాహ్మణులకు, అవివాహిత కన్యలకు దానమిచ్చినప్పటికీ అన్నదానం ద్వారా బ్రాహ్మణులను, దేవతలను ఆమె సంతృప్తి పరచలేదు. అనేక రకమైన కఠోరమగు తపస్సులను చేయడం వలన దేహం బక్కచిక్కిపోయినప్పటికీ ఈ బ్రాహ్మణ వనిత నిజంగా పవిత్రాత్మురాలే, కానీ ఆకలిగొన్న జనులకు ఆమె అన్నదానం చేయలేదు అని నేను భావించాను. ఓ బ్రాహ్మణోత్తమ, ఆమెను పరీక్షించాలని తలచి నేను భూలోకంలోకి భిక్షకుని వేషంలో వచ్చాను. భిక్షాపాత్రలో భిక్షను అడుగుతూ నెమ్మదిగా ఆ బ్రాహ్మణ వనిత ఇంటికి చేరాను. అప్పుడు బ్రాహ్మణ వనిత నాతో, ఓ బ్రాహ్మణ, నీవెక్కడి నుండి వచ్చావు అని అడిగింది. నేను ఆమె మాటలను విననట్లుగా నటిస్తూ మళ్ళీ భిక్షమడిగాను. దానితో ఆమెకు కోపం వచ్చి పిడికెడు మట్టిని తీసి నా భిక్ష పాత్రలో వేసింది. తర్వాత నేను నా ధామానికి తిరిగి వచ్చాను. నాకు మట్టి దానం చేసిన కారణంగా ఆమె ఇంట్లో అన్నము కానీ ధనము కానీ లేకుండా పోయాయి. ఓ బ్రాహ్మణ, ఆ భవంతిలో ఆమెకు ఏమీ కనిపించలేదు. సంపత్తులు లేని కారణముగా ఆమె కలత చెందింది. ఆ బ్రాహ్మణ వనిత తన తీవ్ర తప ఫలితముగా నేను ఆమెకు కలలో దర్శనమిచ్చాను. ఆమె నన్ను వినయంగా వేడుకొన్నది, జనార్దన, నేను ఎన్నో వ్రతాలు తపస్సులు చేశాను, విష్ణువును ఆరాధించాను. అయితే నాకు అన్ని సంపత్తులు ఎందుకు లోపించాయి? జనార్దనుడు బదులిస్తూ, బ్రాహ్మణి, నీవు బ్రాహ్మణునికి భిక్షగా మట్టి వేశావు, అందుకే ఈ పరిస్థితి వచ్చింది. చింతించకు. కొందరు వనితలు నిన్ను చూడడానికి నీ ఇంటికి వస్తారు. షట్తిల ఏకాదశి మహత్యాన్ని వారి నుండి విను. వారు దానిని గురించి పూర్తిగా చెప్పేంతవరకు తలుపులు తీయకు. ఆమె నా మాట విని ఎంతో భక్తి శ్రద్ధలతో నాకు సేవలు చేస్తుండగా ఒకరోజు బ్రాహ్మణి తన ఇంట్లో కూర్చుని ఉన్న సమయంలో దేవతా వనితలు వచ్చి, ఓ సుందరి, మేము నీ దర్శనానికే వచ్చాము, దయచేసి తలుపులు తీయి అని అన్నారు. అప్పుడు ఆమె వారితో, మీరు నన్ను చూడాలనుకుంటే షట్తిల ఏకాదశి మహిమను నాకు చెప్పండి, అప్పటిదాకా నేను తలుపులు తీయను అని అన్నది. అప్పుడు దేవతా వనితలు షట్తిల ఏకాదశి మహిమను ఘనంగా వివరించారు. ఆ వర్ణనను వినిన తరువాత బ్రాహ్మణి సంతృప్తి చెంది తలుపులు తీసింది. ఆ దేవతా వనితలు ఆదేశం మేరకు బ్రాహ్మణి షట్తిల ఏకాదశి వ్రతాన్ని చేసింది. దానితో ఆమె అతి సౌందర్యవతి, తేజస్విని, ధన ధాన్య కనక వస్తు సంపదలు కలిగినది అయింది. ఈ వృత్తాంతాన్ని కృష్ణ భగవానుడు చెబుతూ, లోభంతో ఎవరూ ఈ ఏకాదశిని పాటించకూడదు, అంటే లోభత్వం ఉండకూడదు, ధారాళంగా భగవంతుని యొక్క ఏకాదశులు పాటించాలి, దాన ధర్మాలు చేయాలి.
ఈ ఏకాదశి వ్రతపాలన చేత జనుల యొక్క దుర్భాగ్యము, బీదరికము నశిస్తాయి. ఈ ఏకాదశి రోజు నువ్వులు దానం చేసిన వాడు సమస్త పాప విముక్తుడవుతాడు. కాబట్టి ఈ సమస్త పాపాలను నశింపజేసి సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించే ఈ షట్తిల ఏకాదశి మనం పాటిద్దాం. మనందరం తరిద్దాం, అందరినీ తరింపజేద్దాం. హరే కృష్ణ. అలా మనకు ఈ షట్తిల ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పాటించే భాగ్యాన్ని కలిగించమని గురుదేవుల్ని, భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. షట్తిల ఏకాదశికి జై. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.